ఫ్రెండ్స్, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం 2025ని పురస్కరించుకొని భారతదేశం మరో 4 చిత్తడి నేలల్ని రామ్సార్ జాబితాలోకి చేర్చడం జరిగింది. దీంతో భారతదేశంలోని మొత్తం చిత్తడి నేలల సంఖ్య 89 చేరింది. దీనిలో తమిళనాడులోని సక్కరంకొట్టై పక్షుల అభయారణ్యం, తీర్థంగల్ పక్షుల అభయారణ్యం, సిక్కింలోని కెచియోపల్రి చిత్తడి నేలలు, జార్ఖండ్లోని ఉద్వా సరస్సు కొత్తగా రామ్సార్ జాబితాలోకి చేరాయి. సక్కరంకొట్టై పక్షుల అభయారణ్యం ఇది వచ్చేసి 2012 ఏప్రిల్ 15న స్థాపించారు. ఇక్కడ వేప, పామిరా పామ్, గ్లోరియోసా సూపర్బా అనే వృక్షజాలం ఉన్నది. సింహం తోక గల మకాకు, జెయింట్ స్క్విరెల్ వలస పక్షులు. తీర్థంగల్ పక్షుల అభయారణ్యం. ఈ అభయారణ్యం వచ్చేసి 2010 డిసెంబర్ 15న స్థాపించారు. దీనిలో అసోనోజెటాస్ న్యూట్రాన్స్, హైడ్రిల్లా వెర్టిసిలాటా, టామరిండా సిండికా వంటి విభిన్న వృక్ష జాతులు నిలయంగా ఉంది. అదేవిధంగా కేశియోపల్రి చిత్తడి నేల. ఈ చిత్తడి నేలను కోరికలను తీర్చే సరస్సుగా నమ్ముతారు. దీనిని బౌద్ధులు, హిందువులు పవిత్రమైనదిగా స్థానికంగా దీన్నే షో డిజో షో అని పిలుస్తారు. షో డిజో షో అని పిలుస్తారు. ఇది వచ్చేసి సిక్కింలో ఉంది. ఉద్వా సరస్సు, పటోరో జీల్, బ్రహ్మ జమాల్పూర్ జీల్ రెండు అతిపెద్ద నీటి వనరులు ఈ సరస్సులో భాగంగా ఉన్నాయి. 1991లో పక్షుల అభయారణ్యంగా గుర్తించారు. దీని శీతాకాలం సెప్టెంబర్ నుండి దీనికి వలస పక్షులకు నిలయంగా మారుతుంది. ఈ సరస్సు గంగా నదికి సమీపంలో ఉంది. ఇదే సరస్సు ఉద్వా సరస్సు. ఇది వచ్చేసి జార్ఖండ్లో ఉంది. దేశంలోనే తొలిసారిగా గుర్తించిన రామ్సార్ సైట్ వచ్చేసి చిల్కా లేక్. ఇది వచ్చేసి ఒడిశాలో ఉంది. దీంతో పాటు కియోలాడియా జాతీయ పార్క్, ఇది వచ్చేసి రాజస్థాన్లో ఉంది. అదేవిధంగా అత్యధికంగా రామ్సార్ సైట్లను కలిగి ఉన్న రాష్ట్రాలు వచ్చేసి తమిళనాడు. తమిళనాడులో అత్యధికంగా 20 ఉన్నాయి. దాని తర్వాత స్థానంలో ఉత్తరప్రదేశ్ 10 ఉన్నాయి. అతిపెద్ద రామ్సార్ సైట్ వచ్చేసి సుందర్బన్ మడ అడవులు. ఇది వచ్చేసి మనందరికీ తెలుసు, పశ్చిమ బెంగాల్. దేశంలోనే అతి చిన్న రామ్సార్ సైట్ వచ్చేసి రేణుకా వెట్లాండ్స్. ఇది వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.